The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
విశ్రాంతి దినమున మనందరము ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, ఇది పెద్ద ప్రశ్న. చాలామంది మన దేశంలో ఆదివారం మాత్రమే సెలవు ఉంది కాబట్టి ఆ రోజునే మేము కన్వీనియంట్గా దేవుణ్ణి ఆరాధిస్తాము, దేవుని వాక్యం వింటాము, దేవుని వాక్యం కూడా చెప్తాము అని అనుకుంటారు. నీ కన్వీనియంట్ నా కన్వీనియంట్ కాదు మనం ఇక్కడ చేయాల్సింది. ప్రభువారు మనకి ఏం ఆజ్ఞాపించారో దాని ప్రకారం నడుచుకోవాలి. విశ్రాంతి దినాన్న ఏం చేయాలి? విశ్రాంతి దినము ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూద్దాము. శుక్రవారం సాయంత్రం సూర్యాస్తమయం నుంచి మొదలవుతుంది. శనివారం సాయంత్రం సూర్యాస్తమయంతో ముగుస్తుంది. ఈ మధ్యలో ఉన్న 24 గంటల సమయాన్ని విశ్రాంతి దినం అంటారు. ఈ విశ్రాంతి దినంలో మనందరము ఏమేమి చేయాలి అనేది పెద్ద ప్రశ్న ఈ రోజు చాలామందికి. విశ్రాంతి దినమునకు ముందు దినం పేరు సిద్ధపరచు దినము. అంటే విశ్రాంతి దినంలో మనం చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందు రోజు సిద్ధపరచు దినం రోజునే సిద్ధపరచుకోవాలి, చక్కబెట్టుకోవాలి. విశ్రాంతి దినమును మీరు ఏవైతే తినాలనుకుంటున్నారో ముందు రోజైన సిద్ధపరచు దినముననే నువ్వు ప్రిపేర్ చేసుకోవాలి. ఎలాంటి ఆహారాలను ప్రిపేర్ చేసుకోవాలి? మళ్ళీ ఒక 24 గంటలు చక్కగా చెడిపోకుండా ఉండగలిగే ఆహారాలను ప్రిపేర్ చేసుకోవాలి. విశ్రాంతి దినమున ఏ వంట చేయకూడదు, ఏ కుకింగ్ చేయకూడదు. కేవలము అంతకు ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నవి మాత్రమే భుజించాలి. చాలామంది తెలివిగా మేమేం వంట చేయమండి, మా పని వాళ్ళ చేత చేయిస్తాం అనుకుంటారు. మా మామయ్య వాళ్ళ చేత చేయిస్తాం, వాళ్ళు ఇంకా దేవునిలో లేరు, వాళ్ళ చేత చేయిస్తాం. మా మమ్మీ డాడీ వాళ్ళు ఇంకా దేవునిలో లేరు, వాళ్ళ చేత చేయిస్తాం. వాళ్ళు నేను చేయట్లా, వాళ్ళు చేస్తే తింటాం. మీరు చేయకూడదు. ఇతరులు ఎవరైనా ఆ విశ్రాంతి దినమున వంట చేస్తే అది తినకూడదు. దేవుని యొద్ద అతి తెలివి వాడకూడదు. మనం వంట కార్యక్రమం అనేది పూర్తిగా బంద్ చేయాలి. సో ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి. నిల్వ ఉండేటట్లు చక్కని ఆహార పదార్థాలు ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎవరైనా ఆహారం వండుకున్న తర్వాత కుకింగ్ కాకుండా హీట్ చేసుకోవాలంటే హీట్ చేసుకోవచ్చు. ఒక ఓవెన్లో పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు హీట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కానీ కుకింగ్ చేయకూడదు, వంట అనేది మొదలెట్టకూడదు. రా బియ్యం తీసుకోవటం కానీ, రా వెజిటబుల్ తీసుకోవటం కానీ అలా వండటం అనే కార్యక్రమం అయితే చేయకూడదు. నెక్స్ట్, జీవనోపాధికి సంబంధించిన ఉద్యోగం చేయకూడదు, జీవనోపాధికి సంబంధించిన వ్యాపారం చేయకూడదు. అంటే డబ్బు సంపాదించటం, జీవనోపాధి సంపాదించటం వంటి కార్యక్రమానికి సంబంధించిన ఏది చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. వ్యాపారానికి సంబంధించిన ప్రయాణం కూడా చేయకూడదు. సొంత కార్యక్రమాలకు సంబంధించిన ప్రయాణాలు కూడా చేయకూడదు. అందరూ కేవలము రెస్ట్ తీసుకోవాలి. సో ప్రయాణము వ్యాపారం నిమిత్తం చేయకూడదు, దేవుని రాజ్యం నిమిత్తం అయితే చేయొచ్చు. మరియు ఈ యొక్క విశ్రాంతి దినానికి సంబంధించిన పెద్ద కండిషన్ ఏంటంటే మనందరము జీవనోపాధికి సంబంధించిన ఏ ఉద్యోగము చేయకూడదు, ఏ వ్యాపారము చేయకూడదు. నేను చేయట్లా, మా అసిస్టెంట్లు చేస్తున్నారు, అది కూడా చేయకూడదు. నాకు ఒక ట్రక్ ఉందనుకోండి, నేను చేయకూడదు, ఆ ట్రక్కు నా అసిస్టెంట్లు కూడా ఎవరు కూడా తీసుకొని పని చేయకూడదు. మా ఇంట్లో పని చేసే సేవకులు కూడా, మెయిడ్స్ కూడా విశ్రాంతి దినమున పని చేయకుండా వాళ్ళు కూడా సెలవిస్తాము. సో విశ్రాంతి దినము కంప్లీట్గా పనులన్నీ బంద్ చేయాలి. ఈ విషయంలో ఇస్రాయేల్ కంట్రీ ప్రస్తుతం చేస్తున్న కొన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు కూడా విశ్రాంతి దినమున అన్నీ బంద్ చేసేస్తారు. ఇప్పుడు అర్థమైంది కదా మనం ఏం చేయాలో. విశ్రాంతి దినమున దేవుని సన్నిధికి వెళ్ళాలా, దేవుని ఆరాధించాలా వద్దా, కేవలం రెస్ట్ తీసుకోవాలా? సో విశ్రాంతి దినమున దేవుని రాజ్యానికి సంబంధించిన విషయాలన్నీ చేయాలి. అందరము ప్రభువు యొక్క వాక్యం చదివి ప్రభువుకి స్తుతి చేసి ఆరాధన చేసి మన జీవితంలో ప్రభువు చేసిన మేలులన్నిటికీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆ యొక్క దినముని దేవుని సన్నిధిలో గడపటం అనేది కూడా ఉత్తమమైన పని. మిగతా ఏ రోజున చేసినా ఇంత విలువ భాగ్యం ఉండదు, కానీ విశ్రాంతి దినమున చేస్తేనే నిజంగా విలువ భాగ్యం ఉంటుంది. ఎందుకంటే విశ్రాంతి దినము ఒక ప్రత్యేకమైన సమయము. ఇది దేవుడు ఏమన్నాడు? ఇవి నా విశ్రాంతి దినాలు అన్నాడు. ఇవి మనవి కాదు, ఇవి దేవుని విశ్రాంతి దినాలు.